ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ కలిగిన దేశాధినేతగా ప్రధాని నరేంద్ర మోదీ నిలిచారు. ఏ దేశ అధినేతకు లేని క్రేజ్ మోదీకి దక్కింది. మన దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా మోదీకి ఆదరణ ఉందని తాజా సర్వే తేల్చింది. అమెరికాకు చెందిన మార్నింగ్ కన్సల్ట్ సర్వే విడుదల చేసిన ర్యాంకింగ్స్ జాబితాలో భారత ప్రధాని నరేంద్ర మోదీ 77% రేటింగ్తో మొదటి స్థానంలో నిలిచారు. భారత దౌత్య విధానాలు, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, నూతన సంస్కరణలు దేశాన్ని అగ్రస్థానంలో నిలబడుతున్నాయి. ఈ ఏడాది తొలి క్వార్టర్కు సంబంధించి సేకరించిన డేటాతో ఈ లిస్టును వెలువరించినట్లు మార్నింగ్ కన్సల్ట్ సంస్థ వెల్లడించింది. ఆయా దేశాలకు చెందిన పౌరుల అభిప్రాయాలను క్రోడీకరించి వారం రోజుల సగటు అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని నివేదిక తయారు చేసినట్లు వెల్లడించింది. మోదీ తర్వాతి స్థానంలో 64% రేటింగ్తో మెక్సికో ప్రెసిడెంట్ ఒబ్రాడోర్ నిలిచారు. స్విట్జర్లాండ్ ప్రధాని ఎలెన్ బెర్సెట్ 57%తో మూడో ర్యాంకును దక్కించుకున్నారు. పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్ 50%తో నాలుగో స్థానంలో నిలిచారు. బ్రెజిల్ అధ్యక్షుడు లులా డి సిల్వా 47%తో ఐదో స్థానంలో ఉన్నారు. ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్ 45%తో ఆరో స్థానంలో నిలవగా, ఏడవ స్థానంలో ఇటలీ ప్రధాని జార్జియా మెలోని 44%తో ఉన్నారు. ఇక ఎనిమిదవ స్థానంలో 38%తో స్పెయిన్ ప్రధాని పెడ్రో ఉన్నారు. కాగా ఈ జాబితాలో అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అనూహ్యంగా 9వ స్థానంలో నిలిచారు. ఆయన కేవలం 37% ప్రజలు మాత్రమే ఆమోదం తెలిపారు. ఇక ఈ జాబితాలో భారత సంతతికి చెందిన వ్యక్తి బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ 27% జనాదరణతో 12వ స్థానంలో నిలిచారు.